కొత్తగూడెం పట్టణ ప్రజలందరూ కూడా ఈ విజయదశమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున శమి కార్యక్రమం, శమి పూజ కార్యక్రమం జరుపుకున్నాం. శమి పూజ గురించి మనందరికీ తెలిసిందే, ఎంతో పవిత్రమైన ఉత్సవం ఇక్కడ. ఈ మహిషాసురుడిని సంహరించిన రోజు, అలాగే శ్రీరాముల వారు రావణాసురుడిని కూడా సంహరించారని చెప్పి మన పురాణాలు చెబుతున్నాయి. అట్లాగే పాండవులు కూడా ఈ రోజునే వనవాసం పూర్తి చేసుకుని జమ్మి చెట్టు మీద ఉన్న వాళ్ళ ఆయుధాలను కూడా బయటకు తీసుకుని యుద్ధానికి సన్నద్ధమైన రోజు, చాలా విశిష్టమైన రోజు విజయదశమి. అందరూ కూడా శమీ పూజ చేసుకుని ఈ రోజున పొద్దున్నే పాలపెట్టను చూసుకుని మన తెలంగాణ సాంప్రదాయం ఈ రోజున పాలపెట్టను చూస్తారు పొద్దున్నే లేచి తర్వాత మేకను కోసుకోవడం కానివ్వండి, చాలా సంబరాలు మనం దసరా అంటే మనం చాలా బాగా చేసుకుంటాం. అలాగే మన కొత్తగూడెం పట్టణందరూ, పట్టణ ప్రజలందరూ కూడా ఇబ్బంది లేకుండా మొన్నటిదాకా మేము బతుకమ్మ సంబరాలు నిమజ్జనం కూడా ఈ ప్రాంతంలో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. కొంత కారణాల వల్ల ఇక్కడ ప్లేస్ లేకపోవడం వల్ల కూడా ఇంకా పూర్తిగా ఏర్పాటు చేయలేకపోతున్నాం. వచ్చే సంవత్సరం నాటికి ఇక్కడ మన ఎమ్మెల్యే గారు కూడా దీనికి ఒక 50 లక్షల రూపాయలు కేటాయించారు బతుకమ్మ కాటికి. వచ్చే సంవత్సరానికి అన్నీ బాగుంటే అమ్మవారి దయ వల్ల ఇక్కడ బ్రహ్మాండమైన గుడి, అలాగే బతుకమ్మ ఘాటు కూడా ఏర్పాటు చేసి భక్తులందరూ కూడా అన్ని రకాల సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మా శ్రీనగర్ బతుకమ్మ కమిటీ తరఫున అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. మరొకసారి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి విజయదశమి శుభాకాంక్షలు. గత 9 రోజులుగా మనం ఈ నవరాత్రులు చేసుకుని ఇవాళ పండగ రోజు శమి పూజ కార్యక్రమం గణేష్ టెంపుల్ నుంచి అమ్మవారిని పూజించి ఇక్కడ తీసుకొచ్చాం. మంచిగా శ్రీనగర్ ఉత్సవ కమిటీ వారు ఇక్కడ అన్ని ఏర్పాట్లు, మొన్న బతుకమ్మ కానివ్వండి, ఈ రోజున శమి పూజ కానీ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ సిబ్బంది, అదేవిధంగా శ్రీనగర్లో అందరూ కూడా పెద్ద మనుషులు అందరూ కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమం తీసుకున్నారు. అందరికీ హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. ఏదైతే మనం కోరుకున్న కోరికలు, ముఖ్యంగా మహిళల పండుగ ఇది ఎక్కువ, మహిళలందరికీ కూడా మంచి జరగాల, వారికి అన్ని విధాలు కూడా అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ ఈ యొక్క ప్రాంతం అంతా బాగుండాలని చెప్పి మీ అందరి ద్వారా ఆ విజయ విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని ప్రార్థిస్తూ, మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా ఈ ప్రాంతాన్ని మనం అన్ని విధాలు కూడా ముందు ముందు అభివృద్ధి చేసుకోవాలని చెప్పి చేసుకునే శక్తి అమ్మవారు మనందరికీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తాము.
ఈరోజు చాలా శుభదినం. యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచంలో ఉన్న ప్రతి భారతీయులు విజయదశమిని ఏ విధంగా జరుపుకుంటున్నారో మనం చూస్తున్నాం. మరి ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే మన గణేష్ టెంపుల్ నుంచి అమ్మవారు ఎంతో శోభాయాత్రగా, మరి అమ్మవారికి మనకు తెలుసు ప్రధానంగా జమ్మి చెట్టు అంటే ఆమెకు ఎంతో ప్రీతిపాత్రమైనది. మరి నవరాత్రులు పూజలు అందుకున్న తర్వాత మన జమ్మి దగ్గర ఏదైతే శ్రీనగర్ 4వ వీధిలో సుబ్రహ్మణ్య స్వామి, ఇటు గణేష్, అయ్యప్ప గుడి ఎంతో ఆధ్యాత్మిక శోభతో విలసిల్లే ఈ ప్రాంతంలో మరి పెద్దలు గౌరవనీయులు బతుకమ్మ ఉత్సవ కమిటీ కన్వీనర్ మరి కోనేరు పూర్ణచంద్రరావు గారి ఆధ్వర్యంలో మొన్న సద్దుల బతుకమ్మని ఘనంగా జరుపుకున్నాం. అదేవిధంగా ఆ రోజు పెద్ద ఎత్తున విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ప్రసాదాలు పంపిణీ చేయడం జరిగింది. మరి ఏదైతే మనందరం కూడా ఆ అమ్మవారి దయతోని రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో విజయదశమి అంటేనే మరి చెడుపై మంచి విజయం సాధించిన సూచిక మనందరికీ తెలిసిందే, గత చరిత్ర ప్రతి ఒక్కరికి తెలిసిందే. మరి రానున్న రోజుల్లో మనం కూడా ఈ ప్రాంత అభివృద్ధిలో, సమాజ నిర్మాణంలో, మరి భవిష్యత్ కార్యాచరణలో ముఖ్యంగా పెద్దలు గౌరవనీయులు కూనంనేని సాంబశివరావు గారు మరి మొన్న 50 లక్షల రూపాయలు బతుకమ్మ ఘాటు కేటాయించిన పరిస్థితి. అది ఓన్లీ మొదటి విడతే, ఇటు 2-3 విడతల వారీగా సుమారు ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మిక శోభతో విరసిల్లే విధంగా, విరాజిల్లే విధంగా 1.5 కోటి రూపాయలు ఖర్చు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ, మరి పెద్దలు గౌరవనీయులు ఇప్పటి వరకు మాట్లాడారు కోనేరు సత్యనారాయణ గారు, చిన్ని గారు. ఈ ప్రాంతంలో ఈ గుడి నిర్మాణంలో పెద్దబాబు గారు, పూల్పూరి ప్రసాద్ గారు, మరి స్వర్గీయ మరి కోనేరు నాగేశ్వరరావు గారు ఈ గుడి ఉన్నప్పుడు వారి ఆధ్వర్యంలోనే శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో నిర్మాణం ఎంతో స్పీడ్గా నడిచిన పరిస్థితి ఉంది. మరి రానున్న రోజుల్లో మనం అందరం ఐకమత్యంతో ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మిక శోభగా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోనే ఒక మరి పర్యాటక ప్రాంతం, ఇటు ఆధ్యాత్మిక కేంద్రంగా విరజిల్లాలి అంటే మరి ఆయన యొక్క జీవిత ఆశయం ఈ యొక్క గుడి నిర్మాణాన్ని కూడా రానున్న రోజుల్లో మనందరం ఐకమత్యంతో, ఎందుకంటే ఈ ప్రాంతానికి సుమారు 20 నుంచి 20 వేల మంది సద్దుల బతుకమ్మ రోజు వచ్చే పరిస్థితి ఉంది. కొత్తగూడెం కార్పొరేషన్ పరిధి, ఇటు లక్ష్మీదేవిపల్లి మండలం అన్నిటికీ కూడా మధ్యస్థంగా ఒక కేంద్ర బిందువుగా ఉన్న ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో పెద్దలందరూ కూడా ముందుండాలని సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఆ దుర్గామాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మరొకసారి తెలియజేస్తూ, హాజరైన పెద్దలందరికీ నా హృదయపూర్వక పాదాభివందనం తెలియజేస్తూ అందరికి విజయదశమి శుభాకాంక్షలు. జై మాతా, జై మాతా, జై మాతా.